Hello hello. స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప, ఆపద్బాంధవనే శరణమయ్యప్ప, అనాథ రక్షకనే శరణమయ్యప్ప, స్వామి శరణ. భూకాల భైరవ సంపూర్ణ భూకాల భైరవ భగవానికి జై. భూకాల భైరవ భగవానికి అందరూ భూకాల భైరవ భగవానికి.
వికసిల్లు పరిమళ పుష్పాంజలితోటి పావన గీతాల స్వరము నీకే రమ్యగాన విధేయం. అర్పణమే నీకి స్వరమే నీ దయనుండే ప్రమోదము. శ్రీ విఘ్నేశ్వరుడా శ్రీ పార్వతి పుత్ర శీలము ఎన్నటికీ నీ మత్తున కాద సిరులే నిండుగా వర్షించును నీ మహిమేగా.
ఆద్య పూజిత గణపతి భగవాన్, దేవతార్చిత గుణనిధి భగవాన్, ఆద్య పూజిత గణపతి భగవాన్, దేవ శరణమయ్యప్ప.
ఆరేడు కలములతోని మనసారా నిన్ను పూజించేమయ్యా మాలంబోదరా.
మారేడు దళములతోని మనసారా నిన్ను పూజించేమయ్యా మాలంబోదరా. ఎలుక వాహనం ఎక్కి నీవు రావేలా, ఎల్లరూ మెచ్చిన చల్లని దేవుడు నీవయ్యా. కొండవెక్కి మమ్ము దీవించయ్యా మా ఇంటి కొండ గణపతి దేవా.
కొండవెక్కి మమ్ము దీవించయ్యా మా ఇంటి కొండ గణపతి దేవా.
శివుని కుమారుడ శ్రీ గణనాథ, గౌరీ తనయుడ మా గణనాథ.
बोली मुस्काती मैया ललन को बताया, बोली मुस्काती मैया ललन को बताया, बोली मुस्काती मैया ललन को बताया, बोली मुस्काती मैया ललन को बताया। काली अंधियारी आधी रात में तू आया, काली अंधियारी आधी रात में तू आया। लाडला कन्हैया मेरा ओ, लाडला कन्हैया मेरा काली कमली वाला, इसीलिए काला। यशोमती मैया से बोले लाला, राधा क्यों गोरी मैं क्यों काला, राधा क्यों गोरी मैं क्यों काला।
పళనిమలై వాసుడా, పళనిమలై వాసుడా, శబరి అయ్యప్ప స్వామి సోదరా, శబరి.
వీరను మల్లు పలుకు నేర్పినవాడ ఊరి సాంబలు కూడా సాంబలు కొడి కొడుకావో మల్లన్న మల్లన్న.
అవునా కదా? మనసును మాలగా చేసి నీ మెడలో
కంటికి కునుకే సీతమ్మకు లేదయ్యా, ఇంటికి తీసుకురావయ్యా. నిన్నే చూడాలని నీతో ఉండాలని నువ్వే దిక్కు అని నిన్నే.
చెప్తారు. అవకాశం 15 నిమిషాలు మాత్రమే ఉంది. ఈ 15 నిమిషాలు ఎన్ని శరణాలు చెప్తే అంత మీ ఇష్టం. స్వామి రెండు చేతుల పైకి ఆ స్వామికి వినడాలి. స్వామి
25 ముగింపుతోటి 2026 ఆరంభంతో మనందరికీ కూడా అయ్యప్ప ఆశీస్సులు ఉండాలని ఆ భగవంతుడి సన్నిధిలో మనమందరం కూడా కోరుకుంటూ, ఈరోజు డిసెంబర్ 31 భక్తుడు, ధర్మాన్ని నమ్ముకునేటువంటి వ్యక్తి అన్నగారు వారు నిజామాబాద్ శాసనసభ్యుడు ధన్పాల్ సూర్యనారాయణ గారు, అయ్యప్ప భక్తుడు ఇక్కడికి రావడం మనందరికి కూడా చాలా సంతోషం. తను ఎప్పుడు కూడా మాలేసుకుంటూనే ఉంటాడు. అయ్యప్పని తనను శాసనసభ్యుడిగా చేయబడ్డది. అయ్యప్పని తన వ్యాపారాన్ని విస్తరిస్తా ఉన్నాడు. దైవాన్ని ధర్మాన్ని నమ్ముకున్నటువంటి ఏకైక వ్యక్తి నేను చూసే దాంట్లో ధన్పాల్ సూర్యనారాయణ గారు ఉన్నారని చెప్పి నేను చెప్తా ఉన్నాను. ఈరోజు మా ఇద్దరు సోదరులు నాతో పాటు 97 నుంచి మాలేసుకుంటూ ఇప్పుడు 25 సంవత్సరాలు పూర్తి చేసుకొని మాకన్నా ముందు 93లోనే మొదలుపెట్టినటువంటి మా పెద్దన్న ఈరోజు అన్న కొడుకు కుటుంబము అందరూ కూడా మీ అందరూ కూడా విచ్చేసి ఈరోజు ఇంత ఆహ్లాదకరమైన వాతావరణంలో అయ్యప్ప సన్నిధిలో మన నిజామాబాద్ ఇందూరు నగరం, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెలు, ఇక్కడ ఉన్నటువంటి అన్నదమ్ములు, ధర్మం పెరుగుతా ఉంది, భక్తి పెరుగుతా ఉంది. ఈ భక్తి పెరగడం దేనికి సంకేతం అంటే మనం ధర్మాన్ని రక్షించుకోవడం కోసం మనం అందరం కూడా ఈ రకంగా యువత ముందుకు వస్తుంది, మహిళలు ముందుకు వస్తున్నారంటే భారతదేశం ఏ రకంగా ముందుకు పోతుందో మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈ రోజు ఇక్కడ గుడి లేక ముందు కూడా 1980, 81, 82, 83 సంవత్సరాలు చూస్తే ఆనాడు శివశంకర్ గురుస్వామి కానీ, గుండె గురుస్వామి కానీ, స్వర్గీయులు సతీష్ పవార్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్షుడు భక్తవత్సలం కానీ, మన సూర్యనాథ్తో పాటు ఇక్కడ ఆగమయ్య స్వామి కానీ, భూమయ్య గురుస్వామి కానీ, ఎంతో మంది సీనియర్ గురుస్వాములు గుడి లేనప్పుడు కూడా అయ్యప్ప మాలలేసుకొని ఈ ధర్మాన్ని కాపాడాలని ప్రతి ఒక్క భక్తుడిని రోజు రోజుకు అయ్యప్ప భక్తులను పెంచుకుంటూ ఈ రోజు ఇందూరు అయ్యప్ప దేవాలయంలో మనం అందరం ఈ రకంగా పూజలు చేసుకుంటున్నామంటే మన గురువులు పెద్దలు గురుస్వాములు కల్పించినటువంటి ఈ పూజలను వాళ్ళందరినీ కూడా స్మరించుకుంటూ మనందరినీ కూడా ఉద్దేశించి అన్నగారు ఇప్పుడు ఒక 2 నిమిషాలు వారు మాట్లాడతారు. నేను ఇక్కడ ఉన్నటువంటి అక్కచెల్లెలందరినీ కూడా కోరుతా ఉన్నాను. సమయం కాలాతీతం అవుతా ఉంది. 12 గంటల తర్వాత అయ్యప్పలు అల్పాహారం చేయరు కాబట్టి ఇప్పుడు పడి ముట్టించిన తర్వాత ముందుగా అయ్యప్పలు అల్పాహారం చేసిన తర్వాత మిగతా వాళ్ళందరం కూడా మనం అల్పాహారం చేసుకుందాం. దయచేసి అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుకుంటూ అన్నగారు పెద్దలు ధన్పాల్ సూర్యనారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
గో మాతా की, సనాతన హిందూ ధర్మ की. ఈరోజు 2025 సంవత్సరం ముగింపు.
తెలుగు నూతన సంవత్సరం కాకుండా ప్రజలందరూ కూడా అయ్యప్ప ఆశీర్వాదంతో సుఖ సంతోషాలతోటి ఉండాలని ఒక కాన్సెప్ట్ తోటి ముఖ్యంగా గత 30 సంవత్సరాల నుండి సుమారు వడ్డపల్లి కుటుంబం నుండి ఎవరన్నా ప్రతి సంవత్సరం ఒక్కరైనా కానీ అయ్యప్ప ఉంటారు. అది వారి ఆధ్యాత్మికతకు, ధర్మానికి, అయ్యప్ప మీద ఉన్న భక్తికి సూచన. వారితో పాటు మన పెద్దన్న జనార్దన్ స్వామి, భాస్కర్ స్వామి, మోహనన్న స్వామి వాళ్ళ పిల్లలు కూడా మాల కూడా వేయడం జరిగింది. ఈరోజు అమెరికాలో ఉన్నారనుకుంటా వాళ్ళు, మాల వేసిన స్వాములు బాగున్నారు. వారి కుటుంబం అందరికీ కూడా ఆయన కోరేది ఒకటే, 31 డిసెంబర్ ఏంటిదంటే అయ్యప్పలతో పాటు ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలు 2025 గడపాలని, వారి ఆర్థిక స్థితి కానీ ఆరోగ్య స్థితి కానీ బాగుండాలని కోరుకుంటూ ఈ పూజ చేయడం జరుగుతుంది. ఇక అయ్యప్ప అంటే అందరి వాడు, మనసు పెట్టి కోరుకుంటే ఏదైనా ఇచ్చే దైవం ఏదంటే ముక్కోటి దేవతల స్వరూపం కలియుగ దైవం అయ్యప్ప. ఈరోజు మా భాస్కరన్న స్వామి కుటుంబం కానీ నేను కానీ ఇక్కడ ఉన్న అనేక మంది అయ్యప్పలకు ప్రత్యక్షంగా జీవితంలో అనుభవం, వారు ఏది ఏ స్థితిని కోరుకుంటారో, ఏది మనసు పెట్టి కోరుకున్నది ప్రతి ఒక్కటి ఇచ్చే దైవము అయ్యప్ప దైవం. ఈరోజు ఎమ్మెల్యేగా కూడా ఇక్కడ నేను ఉన్నంటే అదంతా కూడా అయ్యప్ప ఆశీర్వాదం మాత్రమే. ఇక దైవం గురించి, ఆధ్యాత్మికతకు, దేశభక్తికి, సనాతన హిందూ ధర్మానికి ప్రతీక అయ్యప్ప మాల ధారణ, అయ్యప్ప దీక్ష, అయ్యప్ప పూజలు. మనము దైవ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అయ్యప్పలో అక్కడక్కడ మనకి వినపడతా ఉంది. దయచేసి మానవ సేవ కూడా చేద్దాం. ఏదైతే ఈ దీక్షలు మనము కఠినంగా నియమాలు మనం ఆచరిస్తామో, అయ్యప్ప దీక్ష తర్వాత కూడా అంతో కొంత ఈ దీక్షలో నియమాలు మర్చిపోకుండా ధర్మం కోసం, మానవ సేవ కోసం మనం పనిచేయాలా. ఈరోజు మన భాస్కర్ స్వామి వాళ్ళు చేస్తున్న పూజ ఎంత గొప్పది, మేమందరం చేయగలుగుతామా అని చాలామంది అయ్యప్ప అంటేనే మతాలకు కులాలకు అతీతంగా అయ్యప్ప దీక్ష, ఆర్థిక స్తోమతలకు ఎటువంటి తారతమ్యాలు లేకుండా తీసుకునే దీక్షనే అయ్యప్ప. అయ్యప్ప దీక్ష తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా అయ్యప్పనే. ఏ స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా సూర్యుని పెద్ద పూజ చేసిండు, భాస్కర్ణ పెద్ద పూజ చేసిండని కాదు. ఇంట్లో మనము పీట మీద పూజ చేసుకున్నా, ఇక్కడ పూజ చేసుకున్నా, ఆలయంలో చేసుకున్నా అన్ని పూజలు కూడా సమానమే.
అయితే చేస్తున్నానని కాదు, నెక్స్ట్ ఇయర్ నుంచి అయినా కానీ మనము ముఖ్యంగా కన్యాస్వామి కానీ మామూలుగా ఆర్థిక స్థితి ఉన్న అయ్యప్పను పిలిస్తే ఫస్ట్ ప్రిఫరెన్స్ దానికి ఇవ్వాలి మనం. దాంట్లో నేను కూడా షామిల్ అవుతాను. ఎందుకంటే మా మోనన్న చెప్పిండు, అయ్యప్ప అంటేనే సనాతన హిందూ ధర్మం పటిష్టమవుతా ఉంది, భవిష్యత్తులో పునర్వైభవం దిశగా మన హిందూ ధర్మం ముందుకు సాగుతూ ఉంది. ఇవన్నీ కూడా మనము అయ్యప్ప దీక్షలో ఉంటూ తర్వాత కూడా దేశం కోసం, ధర్మం కోసం, కుటుంబ వ్యవస్థ, ముఖ్యంగా కుటుంబ వ్యవస్థని మనం అందరం కూడా ఎటుపోతా ఉందో మనం అందరం కూడా మన పిల్లలు ఎటు ఏం ఆచరిస్తున్నారు, ఏ విధంగా ఉన్నారు. ఇక్కడ ఉన్న మా అక్క చెల్లెళ్ళకి ఒకటే కోరుతా ఉన్నా, మనం ఆలయాలకు వెళ్ళినా జాతరలకు వెళ్ళినా మన పిల్లల్ని కూడా తీసుకెళ్దాం. ఎందుకంటే మనము ధర్మాన్ని ఏ విధంగా ఆచరిస్తున్నాం వాళ్ళకు కూడా తెలియాల. కనుక భవిష్యత్తులో మనం అందరం కూడా ఐక్యమత్యంగా ఉంటూ హిందుత్వం కోసం పనిచేస్తూ, ఇక అయ్యప్ప హిందువుల అయ్యప్ప ఆలయం అంటే మామూలు కాదది, చాలా శక్తివంతమైన ఇందూరు అయ్యప్ప. ఈరోజు పూజ నిర్వహిస్తున్న గొడ్డపల్లి మన జనార్దన్ స్వామికి, భాస్కర్ స్వామికి మరియు ఇక్కడ విచ్చేసిన గురుస్వాములకు, అయ్యప్ప స్వాములకు పాదావందనం చేస్తూ, మరియు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సోదర సోదరులందరికీ కూడా ఈ 2026 సంవత్సరము అందరికీ శుభప్రదంగా ఉండాలని కోరుకుంటూ, అయ్యప్ప ఆశీర్వాదము నిండుగా మన పైన, మన కుటుంబ సభ్యులపైన నిండుగా ఉండాలని కోరుకుంటూ స్వామి శరణం, స్వామి శరణం.
ఈ పూజను ప్రపంచ దేశాలందరిలో ఉన్న మన హిందూ సోదరులు, మన బంధుమిత్రులందరూ కూడా అక్కడి నుంచి వీక్షిస్తా ఉన్నారు. కాబట్టి ఆ K6 యజమాన్యమైన పెద్దలు ప్రకాష్ రెడ్డి గారు, ఇంకా ఇతర వారి భాగస్వాములందరికీ కూడా ఈ దేవస్థానం తరఫున, నా తరఫున కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. ఇప్పుడు మా ఆలయ అధ్యక్షులు భక్తవత్సలం గారు, సెక్రటరీ ధనంజయ గుప్తా గారు ఇద్దరు కలిసి పెద్దలు ధన్పాల్ సూర్యనారాయణ గారు ఎమ్మెల్యే గారికి చిన్న కండువాతోటి సత్కరిస్తారు. నేను కూడా షామిల్, ఆలయ ధర్మకర్తగా నేను కూడా పాల్గొంటా ఉన్నాను.
స్వామియే
నా చిన్న విన్నపము, నేను ఇది నా కోరిక అనుకోండి, లేకపోతే ఏదన్నా అనుకోవచ్చు. ప్రతి డిసెంబర్ 31వ తారీఖు ఈ ఆలయంలో పూజ జరగాలనేది నా కోరిక.
నేను గతంలో పూజలు చేస్తూ 31 తర్వాత నేను హైదరాబాద్ షిఫ్ట్ అయితే కొద్దిగా గ్యాప్ వచ్చి ఇక్కడ పూజ జరుగుద్దో లేదో అనుకున్న తరుణంలో పెద్దలు సూర్యనారాయణ గారు, వారి మిత్ర బృందం, ఆగమయ్య శెట్టి వీళ్ళందరూ, లాభశెట్టి శ్రీనివాస్, ఇంకా వారి సభ్యులందరూ కలిసి ఎప్పుడు కూడా 31వ తారీఖు ఇక్కడ పూజ జరుగుతూనే ఉంది. ఎక్కడ కూడా ఆటంకం జరగకుండా పూజ జరుగుతూనే ఉంది. ఈ పూజకు కూడా నేను సూర్యన్న గారిని ఆహ్వానించాను ఆ రోజు. అన్న, మా స్వాములందరూ కూడా శబరిమల వెళ్ళొచ్చారు, ఆ భగవంతుడు ఈసారి నీకు అవకాశం ఇస్తున్నాడు, నువ్వు కంటిన్యూ చేయమంటే నేను నా సోదరులు ఇచ్చిన ధైర్యంతో బలంతో నేను మళ్ళీ ముందుకొచ్చి మీ అందరి ముందు ఈరోజు ఈ పూజా భిక్ష కార్యక్రమం నిర్వర్తించడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా ఇక్కడ నేను పూజ చేస్తున్నా అంటే ఏదో ఇది కాదు, మీరందరూ పూజలో భాగస్వాములైన కాబట్టి ఈ పూజా ఫలితం మీ అందరికీ కూడా దక్కాలని 2025 సంవత్సరంలో మీ అందరికీ ఏదైతే మంచి జరిగిందో అంతకన్నా గొప్పగా 2026 సంవత్సరం అందరికీ కూడా అయ్యప్ప అనుగ్రహించి ఆశీర్వదించాలని కోరుకుంటూ స్వామియే
శరణమయ్యప్ప.
ఒక్కసారి స్టేజ్ వద్దకు రావాలని కోరుతాం. ఒక 5 మినిట్స్ ఈ కార్యక్రమం ముగించుకుందాం. ఎందుకంటే మనం అందరినీ సన్మానించుకోవడం కూడా మన ధర్మం.
నిన్న తిరుపతిలో ఉండే ఉత్తర తిరుపతి పిలిచిన ఆగం పోతూనే.
ప్రకాష్ స్వామి చాలా ధన్యుడు, ఈ అయ్యప్పకి ఎంతో ప్రీతిపాత్రుడు.
సార్ ఒకసారి సార్ సార్ సార్.
స్వామి పడిపడ.
స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప పొన్నయ్యప్ప.
హరిహర సుతనే శరణ పొన్నయ్యప్ప.
నాలుగవ శ్రీమెట్టు శరణం పొన్నయ్యప్ప.
ఐదవ శ్రీమెట్టు శరణ పొన్నయ్యప్ప.
ఆరవ శ్రీమెట్టు శరణం పొన్నయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
హరిహర సుతనే
శరణ పొన్నయ్యప్ప.
ఏడవ శ్రీమెట్టు శరణం పొన్నయ్యప్ప.
ఎనిమిదవ శ్రీమెట్టు శరణ పొన్నయ్యప్ప.
తొమ్మిదవ శ్రీమెట్టు శరణం పొన్నయ్యప్ప.
ఆరవ శ్రీమెట్టు శరణ పొన్నయ్యప్ప.
11వ శ్రీమెట్టు శరణం పొన్నయ్యప్ప.
12వ శ్రీమెట్టు శరణ పొన్నయ్యప్ప.
13వ శ్రీమెట్టు శరణం పొన్నయ్యప్ప.
14వ శ్రీమెట్టు శరణ పొన్నయ్యప్ప.
15వ శ్రీమెట్టు శరణం పొన్నయ్యప్ప.
16వ శ్రీమెట్టు శరణ పొన్నయ్యప్ప.
17వ శ్రీమెట్టు శరణం పొన్నయ్యప్ప.
శరణ పొన్నయ్యప్ప.
శరణం శరణం పొన్నయ్యప్ప.
హరిహర సుతనే శరణ పునయ్యప్ప. హరిహర సుతనే శరణ పునయ్యప్ప.
ఓరివారయ్యప్ప ఓరివారయ్యప్ప
ఓరివారయ్యప్ప స్వామి, ఓరివారయ్యప్ప స్వామి,
ఓరివారయ్యప్ప వారవారయ్యప్ప
ఓరివారయ్యప్ప వారవారయ్యప్ప,
ఓరివార వార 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 ఓరివార
ఓరివార వార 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 ఓరివార.
ఓరివార ఓరివారయ్యప్ప స్వామి ఓరివారయ్యప్ప స్వామి
ఓరివారయ్యప్ప స్వామి, ఓరివారయ్యప్ప స్వామి.
పులి మీద వస్తున్నాడు స్వామి, మెట్లు దిగి వస్తున్నాడు.
మీద వస్తున్నాడు స్వామి, మెట్టు దిగి వస్తున్నాడు స్వామి.
అయ్యప్ప
ఓరివారయ్యప్ప వారవారయ్యప్ప,
వాడ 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 ఓరివార
ఓరివార వార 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 ఓరివార.
ఓరివార ఓరివార ఓరివారయ్యప్ప స్వామి ఓరివారయ్యప్ప
ఓరివారయ్యప్ప.
శంకరాయ శంకరాయ మంగళం శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం రాజరామ మంగళం రామకృష్ణ మంగళం అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం శబరీశ మంగళం శాస్తాయ మంగళం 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 నిత్యజయ మంగళం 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 నిత్య శుభ మంగళం. విల్లాలి వీరులకు వీరమణి కంఠునకు, విల్లాలి వీరులకు వీరమణి కంఠునకు జయా మంగళం నిత్య శుభ మంగళం, జయా మంగళం నిత్య శుభ మంగళం. మామలై వాసునకు మాకుల దైవానికి, మామలై వాసునకు మాకుల దైవానికి జయా మంగళం నిత్య శుభ మంగళం, జయా మంగళం నిత్య శుభ మంగళం. శంకరాయ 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 మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. కర్పూరగౌరం కరుణావతారం అయిపోయిందా? నెక్స్ట్ టైం ఎంతసేపు నాడు బాబు పైన.